దాదాపు ఈ పది సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో అంటే దేశవ్యాప్తంగా ఉందనుకోండి, మనం ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే సోషల్ మీడియాలో అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడి అసభ్యంగా మాట్లాడి మహిళలను దా చాలా దారుణంగా కించపరిచి ఈ సంఖ్య ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీద చాలా ఎక్కువగానే ఉంది. అటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాలి అని చెప్పే విమర్శ అంటే అని చెప్పే డిమాండ్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. బట్ వాళ్ళను కంట్రోల్ చేసే ఉద్దేశంతో భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకోవాలి అనే ప్రయత్నం చేయడం ఏమాత్రం భావ్యం కాదు, సహేతుకం కాదు. అండ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దీని మీద అంత అసలు అంత దృష్టి పెట్టలే. బరి తెగించి కాదు, శృతి మించి కాదు, హద్దులు అన్ని హద్దులు దాటిపోయిన వాళ్ళను ఒక ఇద్దరి మీద ముగ్గురి మీద కేసులు పెట్టిన వాళ్ళ స్టేషన్కి వెళ్ళి ఫార్టీ వన్ నోటీస్ ఇస్తే ఇట్లా బయటకు వచ్చేసారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఈ స్థాయిలో చేస్తున్నటువంటి నిర్బంధాలు, కొన్ని చోట్ల థర్డ్ డిగ్రీ ప్రయోగాలు, కేసులు, అరెస్టులు, అక్కడికి తిప్పి ఎక్కడికి తిప్పి గొప్ప ఇంత అసలు బాబోయ్ అసలు నో నెవర్ ఈ స్థాయిలో అసలు జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా గత ఇంతకు ముందు లేవు. ఇప్పుడు వీళ్ళేమో చాలా ఎక్కువ చేస్తూ ఉన్నారు. అది ఎక్కడికి పోయి అవుతుందో నెక్స్ట్ రాబోయే ప్రభుత్వాలు ఇదే పని చేస్తే ప్రజల హక్కు ఏంటో స్వేచ్ఛ ఏంటో తర్వాత మాట్లాడుకోవాలి. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సర్కారు ఇలా చేస్తూ ఉన్నప్పుడు పోలీసులు పూర్తిగా రాజకీయ నాయకులకు వత్తాసు పలుకుతూ పౌరుల హక్కులను చట్ట నిబంధనలను ఉల్లంఘించుకుంటూ ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ మీద ప్రైవేట్ కేసులు వేస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు స్వయాన, వాళ్ళ పార్టీను చెప్పింది, ఓ ఈరోజు వేస్తాం, రేపు వేస్తాం, ప్రైవేట్ కేసులు వేస్తాం పోలీసుల మీద అని. మరెందుకో మాటలైతే అప్పటి నుంచి కోటలు దాటిపోయినాయి. మరి వాళ్ళు ఎందుకో కనీసం ప్రైవేట్ కేసులు వేయాలని ఆలోచన ఎందుకు చేయలేదు? మరి వేయకుండా ఉండడం వెనక కారణం ఏంటో నాకైతే అర్థం కాలేదు. మరి ఏమన్నా దీని వెనక ఏమన్నా స్ట్రాటజీ ఉందా? దీని వెనక ఏమన్నా స్ట్రాటజీ ఉందా? మరి ఎందుకు వెయ్యలేదు అని. అని అంతెందుకు, తాజాగా జనసేనకు చెందిన ఒక మహిళ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టుక మీద, వాళ్ళ పిల్లల పుట్టుక మీద చాలా జుగుప్సాకరమైన వ్యాఖ్యలు. ఏమో ఆ మహిళ మీద కూడా ఏ వైసీపీ కార్యకర్త వెళ్ళి అక్కడికి ఫిర్యాదు చేయలేదు. ఫిర్యాదు పోలీసులు తీసుకోరు అనుకుంటే ప్రైవేట్ కేసు వేయచ్చు, ఆ పని కూడా చేయలేదు. ఓపెన్గా టీవీ డిబేట్లోనే మాట్లాడారు కదా, టీవీ డిబేట్లోనే మాట్లాడారు. అయినా ఆ టీవీ వాళ్ళు మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ అదే మహిళను పిలుచుకొని వచ్చి మళ్ళీ డిబేట్ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. చేయనీయండి, బట్ ఆ వ్యాఖ్యల మీద పశ్చాత్తాపమైన వ్యక్తం చేశారా? అనుకోకుండా మాట్లాడిన మాటలు అని చెప్పి ఎవరన్నా పశ్చాత్తాపమైన వ్యక్తం చేసింది ఆ మహిళ? ఏం లేదు. పైపెచ్చి వీళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇంతగానో వైసీపీ కార్యకర్తల మీద అరెస్టులు కేసులు పెడుతున్నప్పుడు మరి ఈ మహిళ కానీ జుగుప్సాకరంగానే మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన టీం ఎందుకు మరి కంప్లైంట్ చేసే ప్రయత్నం చేయలేదు? అని అంతేకాదు, ఇంకో టీడీపీ నాయకుడు కూడా ఒరే జగన్మోహన్ రెడ్డి నీ పిల్లలు నీకే పుట్టారా, డిఎన్ఏ టెస్ట్కి రెడీనా అని చెప్పి అవి కానీ చాలా నీచమైన వ్యాఖ్యలు. ఒక మనిషి పుట్టుక మీద మాట్లాడడం ఏంటండి బాబు?
ఇటువంటివి చాలా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. మరి ఎక్కడా వాటి గురించి వైసీపీ వాళ్ళు పట్టించుకోలేదు, కంప్లైంట్లు ఇవ్వలేదు, వాటి మీద ప్రైవేట్ కేసులు వేయలేదు, పోలీసుల మీద ప్రైవేట్ కేసులు వేయలేదు. నేను అన్నది వేస్తారా వేయరా అనక పక్క అనే కథ పక్కన పెట్టండి, వీళ్ళే చెప్పారు కదా అంటూ ఉన్నా. జగన్ గారు చెప్పారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్పారు, చాలామంది చెప్పారు. మరి ఎందుకు వెయ్యలేదు? దాని వెనకలు ఏమైనా కారణం ఉందా? మాటలైతే బ్రహ్మాండంగా మాట్లాడారు, మరి చేతలు ఎందుకు ఆగిపోయాయి అన్న ప్రశ్నకు సమాధానం ఏంటో నాకైతే తెలియదు. వాళ్ళకి ఏమైనా దాని వెనకాల వ్యూహం ఏమైనా ఉందా?